అమెరికన్ రాజకీయాల్లో ఎప్పుడూ వివాదాలకు కేంద్ర బిందువుగా ఉండే ప్రతినిధుల సభ సభ్యురాలు మార్జోరీ టేలర్ గ్రీన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు అత్యంత విధేయురాలిగా ఉన్న ఈ జార్జియా రిపబ్లికన్ అనూహ్యంగా తన Congress పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ట్రంప్తో ఇటీవల ఆమెకు గల సంబంధాలలో తలెత్తిన తీవ్ర విభేదాలు, నిధుల కేటాయింపులపై ఆమె అనుసరించిన కఠిన వైఖరే ఈ నిర్ణయానికి దారితీసినట్లు రాజకీయ వర్గాలు సూచిస్తున్నాయి. ఆమె రాజీనామా రిపబ్లికన్ పార్టీలో MAGA మద్దతుదారుల మధ్య పెను కలకలం సృష్టించింది. పార్టీలో అంతర్గత చీలికకు ఇది సంకేతమా అనే చర్చకు దారితీసింది. మార్జోరీ టేలర్ గ్రీన్ ఎల్లప్పుడూ ట్రంప్కు ఫైటర్గా, ఆయన అత్యంత గట్టి మద్దతుదారుగా గుర్తింపు పొందారు. అయితే గత కొన్ని నెలలుగా వారిద్దరి మధ్య వ్యక్తిగత మరియు విధానపరమైన వైరుధ్యాలు తలెత్తాయి. గ్రీన్ తన రాజీనామా లేఖను ప్రతినిధుల సభ స్పీకర్కు సమర్పించారు. ఆమె తన ప్రకటనలో తన పదవిలో ఉండి తన సూత్రాల కోసం, అమెరికా ప్రజల కోసం పూర్తిస్థాయిలో పోరాడలేని పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. ప్రతినిధుల సభలో రిపబ్లికన్లకు ఇప్పటికే చాలా తక్కువ మెజారిటీ ఉంది. గ్రీన్ రాజీనామాతో ఆ మెజారిటీ మరింత బలహీనపడుతుంది. ఇది స్పీకర్, పార్టీ నాయకత్వానికి మార్జోరీ టేలర్ గ్రీన్ రాజీనామా అమెరికన్ రాజకీయాల్లో ఒక పెద్ద మలుపని విశ్లేషకులు అంటున్నారు.